హాయ్, హలో, నమస్తే అండి. మేము ఈ కార్తీక మాసంలో కేతకి సంగమేశ్వర దేవాలయాన్ని సందర్శించాం. ఇది తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలో ఝరాసంగం గ్రామంలో ఉంది ఈ దేవాలయం. మంజీరా నదీ తీరంలో వెలిసిన పురాతన శైవ క్షేత్రంగా దక్షిణ కాశీగా పిలువబడుతున్న ఈ దేవాలయంలో శివుడికి మొదట బ్రహ్మదేవుడు కేతకి పుష్పాలతో పూజించాడు. చరిత్ర: కేతకి అనే అప్సరస కొన్ని కారణాల వల్ల ఒక ముని శాపంతో కేతకీ వనంగా మారింది. ఈ కేతకీ వనంలో బ్రహ్మ కూర్చుని శివుని గూర్చి తపస్సు చేయగా శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మ కోరిక మేరకు బాణలింగ రూపంలో అక్కడే వెలిశాడు. అలా ఈ శైవ క్షేత్రానికి కేతకీ సంగమేశ్వర క్షేత్రం అని పేరు వచ్చింది. స్కంద పురాణంలో చెప్పబడింది. కృతయుగం ఈ ప్రాంతానికి కుపేంద్రరాజు చర్మ వ్యాధితో బాధపడుతున్న సమయంలో ఈ ప్రాంతానికి వచ్చి కేతకీవనంలో నీటి గుండంలో స్నానం చేయగా రాజు పూర్తిగా స్వస్థత చేకూరింది. అదే రోజు రాత్రి సంగమేశ్వర స్వామి రాజుగారి కలలో కనిపించి తానక్కడ ఉన్నాడని, దానికి వెలికి తీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. పరమేశ్వరుని ఆదేశం మేరకు రాజు స్వామికి ఆలయాన్ని కట్టించాడు. ఈ దేవాలయానికి విశిష్టత: దేవాలయానికి వెనుక భాగంలో పెద్ద గుండం ఉండటం ఇక్కడ ప్రత్యేకత. కాశీలో ప్రవహించే గంగానది జర భూగర్భ మార్గాన వచ్చి ఈ గుండంలో కలుస్తుందని భక్తుల నమ్మకం. ఈ గుండానికి ఉన్న గోడకు ఒక రంధ్రం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్నం గుండంలోని నీటిని ఆ రంధ్రం ద్వారా సంగం వరకు వదిలేసి స్వామివారికి ఒక ఆకులో నైవేద్యం పెట్టగా అది నీటితో పాటు ఆ రంధ్రం నుండి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత మళ్ళీ ఆ గుండం స్వచ్ఛమైన నీటితో పూర్తిగా నిండిపోతుంది. ఇక్కడ కార్తీక మాసంలో 365 ఒత్తులు దీపాలు వెలిగించుకుంటారు. ఈ దేవాలయంలో అన్నపూజ, తమలపాకులు, చెరుకు ముక్కలతో నిత్య పూజలతో పాటు సోమ శుక్రవారాలు, ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో తొలి ఏకాదశి, శ్రావణ మాసాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా 9 రోజుల పాటు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో పార్వతీ సంగమేశ్వరుల కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఈ సంగమేశ్వర స్వామి టెంపుల్ హైదరాబాద్కి 138 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమయం 3 గంటలు పడుతుంది. ఇలా మేమందరం బస్సు మార్గంన కేతకీ సంగమేశ్వర ఆలయాన్ని సందర్శించుకున్నాం. మీరు కూడా తప్పక సందర్శించండి. Thank you. నమస్తే.